విచారణ ప్రారంభమైంది. తిరుమల కల్తీ నెయ్యి అంశాన్ని విచారించడానికి ఏర్పాటైన సిట్ తన పని మొదలుపెట్టింది. 3 బృందాలుగా ఏర్పడి సిట్ విచారణ కొనసాగించబోతోంది. ఈ కేసుతో సంబంధం ఉన్న అన్ని ప్రాంతాలకు వెళతామని సిట్ చీఫ్ సర్వశ్రేష్ఠ త్రిపాఠి చెప్పారు.
దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిన తిరుమల కల్తీ నెయ్యి అంశంపై ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ విచారణ స్పీడప్ చేసింది. రెండో రోజు విచారణ కొనసాగించిన సిట్ బృందం తిరుపతి పోలీస్ అతిథి గృహంలో భేటీ అయ్యారు. 3 బృందాలుగా ఏర్పడి సిట్ విచారణ చేపట్టనుంది. డీఐజీ గోపీనాథ్ జెట్టి, ఎస్పీ హర్షవర్ధన్ రాజు, అదనపు ఎస్పీ వెంకట్రావు నేతృత్వంలో దర్యాప్తు కొనసాగనుంది. టీటీడీ ప్రొక్యూర్మెంట్ జీఎం ఇచ్చిన ఫిర్యాదులోని అంశాలను సిట్ పరిశీలిస్తోంది. టీటీడీ బోర్డు దగ్గర నుంచి అధికారులు, సిబ్బంది పాత్ర వరకు అన్ని అంశాలపై దర్యాప్తు జరుగుతోంది. అదే సమయంలో టీటీడీఓ శ్యామలరావును సిట్ సభ్యులు కలిశారు. ఈ కేసులోని వివిధ అంశాలపై చర్చించారు. మరోవైపు ఈ కేసుకు సంబంధించి తమిళనాడు వెళ్లనున్న సిట్ సభ్యులు దుండిగల్లో ఏఆర్ డైరీ ఫుడ్స్ సంస్థను పరిశీలించనున్నారు. తిరుమలలో లడ్డూ పోటు, విక్రయ కేంద్రాలను మరో బృందం పరిశీలించనుంది. లడ్డూ తయారీ ముడిసరుకులను పరిశీలించడమే కాకుండా తయారీలో పాల్గొంటున్న శ్రీ వైష్ణవులను ప్రశ్నించనున్నారు. టీటీడీ పరిపాలనా భవనంలో మరో బృందం విచారణ చేపట్టనుంది. నెయ్యి కొనుగోలు ఒప్పందాలు పరిశీలించనుంది. నెయ్యి సరఫరాపై టీటీడీ, ఏఆర్ డైరీ మధ్య ఒప్పందాలు పరిశీలన చేయనుంది. లడ్డూలో నెయ్యి కల్తీపై లోతైన విచారణ జరుగుతుందని సిట్ చీఫ్ సర్వశ్రేష్ఠ త్రిపాఠి వెల్లడించారు. తిరుపతి తూర్పు పీఎస్లో నమోదైన కేసు సిట్కు బదిలీ చేసినట్లు తెలిపారు. నెయ్యి సరఫరా చేసిన ఏఆర్ డైరీపై విచారణ నిర్వహిస్తామని సిట్ అధికారులు 3 బృందాలుగా ఏర్పడి విచారణ కొనసాగిస్తున్నారని వివరించారు. కల్తీ నెయ్యికి బాధ్యులైన అందరినీ విచారిస్తామని సిట్ చీఫ్ స్పష్టం చేశారు. ఈ కేసులో నివేదిక సమర్పించడానికి కాలపరిమితి లేదన్నారు. కేసులో లోతైన విచారణ కొనసాగుతుందని తెలిపారు.
స్టడీ చేస్తూ డిఫరెంట్ డిఫరెంట్ టీమ్స్ మనం డిఫరెంట్ ప్లేస్లో కోసం ఇన్వెస్టిగేషన్ కోసం మనం పంపిస్తాము. దానికోసం మన యాక్షన్ ప్లాన్ ఇప్పుడు మనం తయారు చేస్తున్నాము. సిట్లో కంప్లైంట్ మనకేం వచ్చింది ఏఆర్ డైరీలో, దాంట్లో కల్తీ నెయ్యి గురించి, దీని గురించి వేరియస్ ఆస్పెక్ట్లో అన్ని కోణాలతో ఏం జరిగింది, ఎలా జరిగింది మనం టీం ఫామ్ చేస్తూ ప్రతి ఒక్క సబ్జెక్ట్ మీద మనం దర్యాప్తు చేస్తాము.
ఎన్ని రోజుల్లో సబ్మిట్ చేయబోతున్నారు సార్ సిట్ రిపోర్ట్?
ఇప్పుడు మనం Initial స్టేజ్లో మనం వచ్చాము, విచారిస్తున్నాను.
Time bond.
టైం టు టైం మీకు ఏం ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఉంటే మీకు ఇచ్చేస్తాను.
ఇదిలా ఉంటే తిరుమల లడ్డూలో కల్తీ జరిగిందన్న విషయం తేలిపోయిందన్నారని రాజ్యసభ మాజీ ఎంపీ టీజీ వెంకటేష్ సిట్ దర్యాప్తులో వాస్తవాలన్నీ బయటకు వస్తాయని, కేసులో ఆధారాలు ఎవరూ మార్చలేరని స్పష్టం చేశారు. ప్రభుత్వాలు కూడా ఇకపై జాగ్రత్తగా ఉండాలని, భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ప్రవర్తించాలని సూచించారు.
డెఫినెట్గా ఏ ఏజెన్సీ సర్వే చేసినా కొన్ని ఫ్యాక్ట్స్ బయటకు వస్తాయి. ఫ్యాక్ట్స్ అనేది దాపెట్టలేరు. ఇప్పుడు ఆయిల్ వాడు అడల్ట్రేషన్కు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి తీసుకొని వచ్చినావు, లారీ ట్రాన్స్పోర్టు, దాంట్లో అన్నీ దొరుకుతాయి. శాటిలైట్ పిక్చర్లు కానీ, లేకపోతే ఆ ట్రక్కు వే బ్రిడ్జ్ దాటిండేది కానీ, టోల్ గేట్ దాటిండేవి కానీ అన్నీ దొరుకుతాయి. దీంట్లో ఎవడు ఏమీ దాపెట్టేదానికే లేదు. ఈ బాధ అనేది మిగిలిపోతుంది. కడుపులో పోయిండేదాన్ని కడుపు కోసుకొని తీయలేము దాన్ని. సో అది అయిపోయింది. ఇంకా ఆ బాధ అనేది కూడా కడుపులో ఉండిపోతుంది. ఆ బాధను ఆ కడుపులో నుంచి తీయగలరు. అది ఎప్పుడు తీయగలరు అంటే దాన్ని న్యాచురల్గా ఎవరు క్రిమినల్ యాక్టివిటీస్ చేస్తారో వాళ్ళ మీద పనిష్మెంట్ తీసుకున్నప్పుడు ఆ బాధ తగ్గుతుంది, అంతేగాని పూర్తి బాధ అనేది పోదు దీంట్లో. ఇది ఉంటుంది.
మొత్తానికి అందరి దృష్టిని ఆకర్షించే కల్తీ నెయ్యి కేసు అంశాన్ని అన్ని కోణాల్లోనూ విచారించాలని, ఇందుకోసం తగినంత సమయం తీసుకుని దర్యాప్తు చేయాలని సిట్ భావిస్తున్నట్టు కనిపిస్తోంది.